హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో మనము క్యాంకాయిన్ స్కర్ట్ని ఎలా కట్ చేసుకొని ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది, చూసేయండి. నేనైతే ఇందుకోసము క్రేప్ లైనింగ్ వస్తుంది కదండి, మంచిది. సో అదైతే 2 మీటర్స్ని తీసుకున్నాను. అంటే 6 పీస్ లంగా వస్తుంది కదా, మనం శారీలోకి వేసుకుంటాము, ఆ లంగా మోడల్లో వచ్చేస్తుంది అనమాట. ఇది మీరు కటింగ్ చూసారు అంటే మీ 6 పీస్ లంగాను కూడా మీరు స్టిచ్ చేసుకోవచ్చండి. చూడండి, ఫస్ట్ పొడవు మనకు ఎంత కావాలి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇది 2 మీటర్స్ కదా. సో నేను చూడండి దీన్ని 4 మడతలుగా వేసుకుంటున్నాను. అనుకున్న మొత్తం క్లాత్ని 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకుంటున్నానండి. ఇలాగా 4 మడతలు వేసేసుకొని ఫస్ట్ అయితే మనము నడుము కొలతని పొడవును చూసుకోవాలండి. పొడవు నాకు 38 ఇంచీలు కావాలా, నడుము కొలత వచ్చేసి ఒక 28 ఇంచీలు అలా వస్తే సరిపోతుందండి. మనము ఇది మొత్తము 8 అతుకులు వస్తాయండి పైన నడుముకి, అంటే మనం 8 భాగాలు చేసుకోవాలన్నమాట. సో అందులో నుంచి ఇప్పుడు 8 భాగాలు చేస్తాము అంటే కనుక మనకు 28 కదా, 8లో వచ్చేసి 28 ఇంచీలు వచ్చేస్తుంది. దాన్ని వచ్చేసి 8 భాగాలుగా చేసుకోవాలన్నమాట. 7 4 28 కదా, అంటే 3.5 ఇంచి చేసుకుంటే మనకు 8 భాగాలు సరిపోతుంది. 3.5 ఇంచి ప్లస్ మనము దీన్ని జాయిన్ చేసుకోవాలి కదా, ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా తీసుకొని ఇలా పైన 4 ఇంచీలు చూడండి, కింద ఈ మూల క్రాస్గా 4 ఇంచీలు వచ్చేలాగా ఇలా మార్కింగ్ వేసుకొని చూడండి, ఆ మూల నుంచి ఈ మూలకు బాగా గమనించండి, ఇలాగా మార్కింగ్ వేసేసుకోవాలన్నమాట. అంటే పైన ఆ మూల మన దగ్గర 4 ఇంచీలకు లాస్ట్లో ఈ కార్నర్ 4 ఇంచీలాగా వచ్చేలాగా ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకొని ఈ ఎల్ స్కేల్ సహాయంతో ఈ రెండింటిని కూడా స్ట్రైట్గా ఈ విధంగా కలిపేసుకోవాలండి. మొత్తము అంటే మనకు పైన 8 అతుకులు, ముందర 4 వెనక 4 8 అతుకులు పడతాయన్నమాట. చూడండి, పొడవు అయితే 38 ఇంచీలు, నాకు 39 అట్లా ఉంది. సో మనం ఫోల్డింగ్ చేసి కింద కుట్టుకుంటాం కాబట్టి కుట్లలేకపోయి సరిపోతుందన్నమాట. సో ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే మనము మార్కింగ్ చేసిన వెంబడి కటింగ్ చేసుకోవాలండి. చూడండి, ఇలాగ మార్కింగ్ వేసుకున్నాం కదా, సో దీన్ని అయితే ఫస్ట్ కటింగ్ చేసేసుకోవాలి. మనము ఈ కటింగ్ అనేది వచ్చిందనుకో, మనకు శారీ పెట్టికోట్ ఉంటాయి కదండి లోపల మనం శారీలోకి వేసుకునే లంగా, అది కూడా 6 పీస్ లంగా. సో కటింగ్ అనేది ఇంక ఇంతే అనమాట. దీన్ని అటాచ్ చేసుకొని పైన బెల్ట్ వేసుకుంటే మనకు 6 పీస్ లంగా కూడా అయిపోతుంది. సో ఆ మోడల్లో కుడుతున్నాను చూడండి. ఇక్కడ 2 అయితే ఓపెన్స్ ఉన్నాయి, 2 ఫోల్డింగ్ మీద ఉన్నాయి కదా. సో ఈ ఫోల్డింగ్ మీద ఉన్నదాన్ని కూడా ఇలా కట్ చేసుకుంటే మనకు జాయిన్ చేసుకునేటప్పుడు ఆ 2 ఫోల్డింగ్ ఉన్నదానికి సెరో వైపు వచ్చేస్తాయి అన్నమాట. సో ఈజీగా ఉంటుంది చూడండి. ఇప్పుడు నేను ఇలా ఉంది కదా, సో మొత్తాన్ని కూడా ఇప్పుడు మనం ఇంకొకసారి పొడవును చెక్ చేసుకోవాలండి. ఈ వైపు అనేది ఈ క్రాస్గా ఉన్నాయి కదా, సో కొంచెం ఎక్కువ ఉంటుంది. చెక్ చేసుకొని మార్కింగ్ వేసుకొని ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా మార్కింగ్ వేసి నీట్గా రౌండ్గా కటింగ్ చేసేసుకుంటే మనము కుట్టేటప్పుడు హెచ్చు తగ్గులు లేకుండా ఉంటుందండి. హెచ్చు తగ్గులు వచ్చినా జాయిన్ చేసుకున్న తర్వాత కొంచెం కింద అనేది ఇలా నీట్గా ట్రిమ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఓపెన్ చేసిన తర్వాత మనకి ఏ విధంగా వస్తుందంటే ఇవి రెండు ఫోల్డింగ్ మీద ఉంటాయి కదా, సో ఇది రెండు ముందరికి మిడిల్లో వేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ కోటి ఫ్రంట్ పార్ట్ కోటి దీన్ని కంపల్సరీగా మిడిల్లో వేసుకొని చిన్న పీసులు 4 ఉంటాయండి. ఈ నాలుగుటిని ఈ వైపు ఒకటి ఆ వైపు ఒకటి స్ట్రైట్గా ఉన్న వైపు జాయింట్ చేసుకోవాలండి. మనము క్రాస్గా ఉన్నవి ఆ వైపు ఈ వైపు పోతుంది, స్ట్రైట్గా ఉన్న వైపు ఈ విధంగా జాయింట్ చేసుకుంటే చూడండి సేమ్ 6 పీస్ లంగా ఎలా వస్తుంది అలా. ఇది ఒక పార్ట్కి 3 పీసులు ముందరికి 3 పీసులు వెనక్కి వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు చూడండి అది అయిపోయింది కదా. ఇప్పుడు మనం క్యాంకైన్ని నేనైతే 2.5 మీటర్ క్యాంకైన్ తీసుకున్నాను. దీన్ని ఇట్లా ఫోల్డింగ్ ఉంది కదండి మిడిల్లోకి, ఈ ఫోల్డింగ్ దగ్గరికి కటింగ్ చేసేసుకోవాలి. సో ఇది 20 ఇంచీలు ఉందండి, సరిపోతుంది. అంటే మోకాళ్ళ నుంచి కింద వరకు వచ్చేస్తుంది అనమాట. సో ఇలాగా హాఫ్కి మొత్తం కూడా కటింగ్ చేసేసుకోవాలండి. ఈ 2.5 మీటర్ క్యాంకైన్ మీరు ఎంత క్యాంకైన్ వేయాలనుకుంటే అది తీసుకొని సో ఇలా మిడిల్లోకి కట్ చేసుకోవాలి. 2 మీటర్లు అయినా వేసుకోవచ్చు, 2.5 3 మీటర్ల దాకా కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే 2.5 మీటర్ వేస్తున్నాను. సో ఇలాగా మిడిల్లోకి అంతా కట్ చేసుకున్నాక ఇట్లా వస్తాయండి ఫ్రిల్స్ అనేది. ఇడైతే జాయిన్ చేసేసుకోవాలి. మధ్యలో కట్ చేసాం కదా, ఫస్ట్ అయితే మనం చూడండి ఇందాక కట్ చేసుకున్నాం కదా మనము పీసుల్ని, ఇవన్నీ ఫస్ట్ జాయిన్ చేసుకోవాలండి. చిన్నగా ఉన్నవండి గుర్తు పెట్టుకోండి, చిన్నగా ఉన్నటివి మాత్రమే పైకి, వెడల్పున్నవి కిందకి వచ్చేలాగా ఇలాగా పెట్టుకొని స్ట్రైట్ పీసులు ఫస్ట్ అయితే ఇలా జాయిన్ చేసుకోవాలి. ఒకటి అయితే ఓ వైపు నుంచి పెద్దగా ఉన్న పీస్ని తీసుకొని ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి పెట్టి అది స్ట్రైట్గా ఉన్న వైపున పెట్టేసి జాయిన్ చేసుకుంటూ రావాలండి. ఇది ఒకటో వైపు అన్నమాట నేను జాయిన్ చేస్తున్నది. గట్టి కుట్టే పెట్టేసి చిన్న కుట్టే నీట్గా జాయింట్ అయితే చేసేసుకోవాలి. కింద అయితే రఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రెండో పక్కన చూడండి, ఒక పెద్ద పీస్కి రెండు చిన్న పీసులు ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి, అవి కూడా స్ట్రైట్గా ఉన్న వైపు నుంచినే పెట్టి ఈ విధంగా జాయింట్ అయితే చేసుకున్నామంటే చూడండి ఇది ఒక వైపు అన్నమాట. ఒకవైపు రెడీ అయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనము ఇంకొక రెండో వైపును రెడీ చేసుకోవాలి. అంతకన్నా చూడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా నీట్గా కటింగ్ చేసేసుకొని సో అది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెండో దానికి కూడా యాజ్ it is ఇంతకు ముందు దానికి ఎలాగైతే మనం జాయిన్ చేసుకున్నామో అదేవిధంగా రెండో పీసుకి కూడా జాయిన్ చేసుకోవాలండి. పెద్ద పీస్ని మిడిల్లో పెట్టుకొని రెండు చిన్న పీసుల్ని అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి వచ్చేలాగా పెట్టేసుకొని జాయిన్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నామంటే మనకు రెండు పీసులు కూడా అంటే 6 పీసెస్ కూడా జాయింటింగ్ అనేటివి అయిపోతాయి అన్నమాట. సో ఇలాగా చూడండి, ఇలాగా జాయిన్ చేసేసుకొని రెండు కూడా జాయిన్ చేసేసుకుంటే రెండు పీసులు కూడా జాయింట్ అయిపోతాయండి. చూడు ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే నీట్గా కొంచెం ఇలా నీట్గా కటింగ్ చేసేసుకొని క్రాస్గా ఇప్పుడు మనము ఈ కింద అనేది ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలండి. మొత్తం అంతా కూడా వెనక పీసు ముందర పీసు రెండు కూడా అన్నీ కూడా ఫోల్డింగ్ అనేది చేసేసుకొని కుట్టుకోవాలి. ఫస్ట్ ఈ రెండు జాయింట్ చేసుకుంటున్నాను చూడండి. నేను ఇప్పుడు మూడు మూడు పీసులు జాయింట్ చేసుకున్నాం కదా, ఇవి రెండింటిని కలిపి జాయింట్ చేసేసుకోవాలి. ఇలాగా అంటే రెండింటి కలిపి ఒక కుట్టు వేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. కటింగ్ చేసి పక్కన పెట్టుకున్నామంటే ఒక 15 నిమిషాల్లోనే మనము ఈ cancanskirt అనేది స్టిచ్చింగ్ చేసుకోవడం కంప్లీట్ అయిపోతుంది. ఇది ఒక డ్రెస్ మీదకే కాదండి, ఇలా సపరేట్గా కుట్టుకున్నాము అంటే మనకు చాలా డ్రెస్సులకి ఉపయోగపడుతుంది. లాంగ్ ఫ్రాక్స్లకి, లెహంగాస్లకి, పట్టు పావడాస్లోకి, దేంట్లోకైనా మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. మన మెజర్మెంట్ పెట్టి ఒకటి కుట్టుకున్నాము అంటే అదే అటాచ్ చేసుకుంటే ఒక డ్రెస్సుకు మాత్రమే యూజ్ అవుతుందండి. అట్లా కాకుండా ఇట్లా స్పేర్గా కుట్టుకున్నామంటే చాలా డ్రెస్సులకి యూజ్ అవుతుంది. దీన్ని వేసుకోవడం వల్ల డ్రెస్ లుక్ అనేది మారిపోతుంది. ఇప్పుడు చూడండి, కింద మొత్తం కూడా ఇలాగ అన్ని రెండు జాయింట్ చేసుకున్న తర్వాత కింద ఇలాగ మనము డబల్ ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వచ్చేయాలండి. మొత్తం కూడా మొత్తం అంతా ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత నడుముకు పీస్ కట్టుకోవడానికి పట్టీ కోసం అయితే పీస్ రెడీ చేస్తున్నానండి. నా దగ్గర ఉన్న లైనింగ్ పీస్ని తీసుకొని ఇలాగా మనం నడుము కొలతని ఎంత పెట్టుకున్నామో చూసుకొని ఒక 1 ఇంచి ఎక్స్ట్రా పెట్టుకుంటే ఇటువైపు అటువైపు ఫోల్డింగ్ చేసుకునే సరిపోతుంది అనమాట. సో నేను ఒక 3 ఇంచీలు అట్లా వెడల్పుతో ఉండేటట్టు క్లాత్ని తీసుకొని ఇలా కొన్ని పీసులను అయితే జాయింట్ చేసుకొని జాయింట్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ జాయింట్ చేసుకొని ఇలాగా ఫస్ట్ ఒకవైపు అయితే డబల్ ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలి. ఇలాగా ఈజీగా వేసుకోవచ్చండి పట్టి అనేది. చూడండి, ఇప్పుడు ఇంకొక వైపు ఇట్లా సింగిల్ ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వచ్చేస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు మనం దీన్ని ఇంకా డైరెక్ట్ నడుం పట్టీగా స్టిచ్ చేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది అనమాట. సో అందుకనేసి నేను ఫస్ట్ అయితే ఒకవైపు ఇలాగా 3 ఇంచీల వెడల్పుతో ఉన్న క్లాత్ని ఒకవైపు ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. ఒకవైపు ఈ సైడ్ కూడా ఒకవైపు అయితే ఫోల్డింగ్ చేసి పెట్టుకొని హెచ్చు తగ్గులున్న క్లాత్ని ఇలాగా కటింగ్ చేసేసుకొని ఇప్పుడు చూడండి, ఈ దీనికి నడుముకి పట్టి అయితే కడుతున్నానండి. ఇలాగా ఫస్ట్ అయితే ఒక 2 ఇంచెస్ వరకు ఇలా ఒక ఫోల్డింగ్ చేసి కుట్టేస్తున్నాను. 2 సైడ్స్ కూడా 2 ఇంచెస్ వరకు పొడవు సైడ్ మనం కట్టుకున్నప్పుడు కొంచెం గ్యాప్ వదులుతాం కదా, సో అలాగా ఒక 2 ఇంచెస్ వరకు ఇలా కొంచెం డబుల్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్నాక ఇప్పుడు చూడండి, ఇలాగా మనం ఇందాక రెడీ చేసుకున్న పట్టీని కింద పెట్టేసుకొని, అంటే దాన్ని సీదా మీద పెట్టి దీన్ని ఉల్టా మీద పెట్టి కుట్టుకోవాలన్నమాట.
సో కింద పట్టి పైన మనం కుడుతున్నది పట్టి వచ్చేసి లంగా వచ్చేసి సీదా మీద ఉందండి. కింద ఉన్న పట్టి వచ్చేసి ఉల్టా మీద ఉంది. దాన్ని రివర్స్ చేసి కుట్టుకుంటే మనకు సరిపోతుంది. సో ఇలాగా ఎంత ఉంది చూసుకొని ఇలా కుట్టేసుకున్నాం కదా. లాస్ట్లో మిగిలిపోయిన క్లాత్ని కట్ చేసి ఇలా ఒక ఫోల్డింగ్ చేసేసి కుట్టేసుకున్నామంటే నడుము పట్టి వేయడము కంప్లీట్ అయిపోతుందండి. ఇప్పుడు చూడండి, దీన్ని మనం ఖర్చు ఉంది కదా, దీన్ని లోపలికి ఫోల్డింగ్ చేసేసి ఇందాక మనం ఒకసారి ఫోల్డ్ చేసి కుట్టుకున్నాం కదా దాన్ని. సో కాబట్టి జస్ట్ మన ఖర్చు ఉన్న లోపల దాన్ని ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకుంటూ కుట్టుకుంటూ వస్తే నడుము పట్టి వేయడము కంప్లీట్ అయిపోతుందండి. చూడండి మొత్తం పట్టీనంతా కూడా. సో ఇప్పుడు పట్టీ వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి, నాకు ఎగ్జాక్ట్గా నేను 28 ఇంచీలు పెట్టుకున్నాను కదా, ఒకవైపు 14 అంటే 28 ఇంచీలు వచ్చింది. ఇప్పుడు మనము సైడ్ జాయిన్ చేసే ముందరే దీనికి క్యాంకైన్ అనేది అటాచ్ చేసుకోవాలండి. సో ఇందుకోసం అయితే మనము ఫస్ట్ అయితే ఇలా లెహంగాని ఇట్లా పరిచేసి, అంటే క్యాంకైన్ పొడవు ఎంత 20 ఇంచీలు వేయాలనుకున్నాం కదా మనము. సో ఈ కింద నుంచి పైకి 20 ఇంచీలు, అంటే పైన నుంచి మనకు మోకాళ్ళ వరకు క్యాంకైన్ అనేది ఉండదన్నమాట. మోకాళ్ళ నుంచి కిందకి క్యాంకైన్ వస్తుంది. సో అందుకనేసి నేను కింద నుంచి ఎగ్జాక్ట్గా 20 ఇంచీలు వచ్చేలాగా ఫస్ట్ అయితే నీట్గా ఇలా మార్కింగ్ వేసుకుంటున్నానండి. ఇలా మార్కింగ్ వేసుకున్నాము అంటే మనకు ఈజీగా కనిపిస్తే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి గోల్ కూడా ఎంత బాగా వచ్చేసిందో 2 మీటర్స్కే. సో ఇలాగా చూడండి, ఇలా మార్కింగ్ వేసుకున్నాం కదా. ఫస్ట్ అయితే మనము మిడిల్లే కట్ చేసాం కదండి. ఈ మిడిల్లే కట్ చేసిన దాన్ని ఫస్ట్ రెండింటిని కలిపి ఒక కుట్టు వేసేసుకోవాలండి. చూడండి ఇలాగా రెండింటిని కలిపి ఫస్ట్ ఒక కుట్టు వేసేసుకొని ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనము ఇందాక రెడీ చేసుకున్నటువంటి ఈ లెహంగాకి క్యాంకైన్ అనేది మనము స్టిచ్చింగ్ చేయాలి. అందుకోసం అయితే మనం మార్కింగ్ వేసుకున్నాం కదా మార్కర్తో, అక్కడ నుంచి ఫస్ట్ ఇలా ఒక జారిపోకుండా గుండు పిన్ను పెట్టేసుకునేసి, సో దీనికి మనం ఫ్రిల్స్ ఇచ్చుకుంటా కుట్టుకుంటా రావాలండి. ఇప్పుడు ఈ లెహంగా క్లాత్ వచ్చేసి మనకు పట్టి ఉన్నది కుడి చేతి వైపుకు, కింద పార్ట్ అనేది ఎడమ చేతి వైపుకు ఉండేలాగా పెట్టుకొని మార్కింగ్ వేసాం కదా. సో అక్కడ నుంచి మనం మార్కింగ్ మీద నుంచి కుట్టుకుంటూ వచ్చామంటే ఈ క్యాంకైన్ అనేది హెచ్చు తగ్గులు లేకుండా కిందికి పైకి అనేది లేకుండా కరెక్ట్గా వచ్చేస్తుందండి. సో అందుకనేసి ఇలాగ నీట్గా మార్కింగ్ చేసిన లైన్ మీద నుంచి ఈ విధంగా నేను ప్లీట్స్ అనేటివి ఆపోజిట్ వచ్చేలాగా పెడుతున్నానండి. ఎదురు బదురు ప్లీట్స్ వస్తాయి కదా మనకు, సో ఆ విధంగా పెట్టుకుంటున్నాను. ఎందుకంటే కుట్టిన తర్వాత cancanskirt అనేది బాగా గోళ్ళుగా వస్తుందని చెప్పేసి నేను ఇలాగా ఆపోజిట్ చిన్న చిన్నగా 1 ఇంచి వెడల్పు వచ్చేలాగా ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే నేను మొత్తం స్కర్ట్నంతా కూడా స్టిచ్చింగ్ చేసుకుంటూ మార్కింగ్ చేశాం కదండి మనము, ఆ లైన్ మీద నుంచినే పెట్టుకుంటూ కుట్టుకుంటూ రావాల. ఎక్కువ తక్కువ చేసామంటే మనకు ఈ క్యాంకైన్ అనేది లైనింగ్ కన్నా కూడా కిందికి రావడం కానీ లేదంటే పైకి వెళ్ళడం కానీ జరుగుతుంది. సో అలా కాకుండా మార్కింగ్ చేసిన వెంబడి కుట్టామంటే మనకు నీట్గా అయిపోతుందండి. చూడండి ఒకసారి చూపిస్తున్నాను నేను. ఇంకా సైడ్ జాయింట్స్ అనేది చేయలేదు. సో ఈ విధంగా అనేది వచ్చేసింది అనమాట. మనం కుట్టిన తర్వాత మోకాళ్ళ నుంచి కిందికి 20 ఇంచెస్ పొడవు వచ్చేలాగా ఇలాగా పెట్టేసి కుట్టేశాను ఫస్ట్ నేను. ఇప్పుడు చూడండి ఈ 2 ఇంచెస్ మనము సైడు పట్టి దగ్గర నుంచి కిందకు వదిలేసి ఇలాగా మనము సైడ్ జాయిన్ చేసేసాము అంటే మనకు cancanskirt stitching అనేది కంప్లీట్ అయిపోతుందండి. జస్ట్ 250 రూపీస్ ఖర్చు పెట్టి కుట్టుకున్నాము అంటే మనము చాలా అంటే చాలా డ్రెస్సులకి వేసుకోవచ్చండి దీన్ని. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది ఈ మెథడ్లో కుట్టారు అంటే కనుక. చూడండి, ఇలాగా నేను సైడ్లు మొత్తాన్ని లైనింగ్ క్యాంకైన్ని లైనింగ్ని రెండు కూడా కలిపి జాయిన్ చేసేస్తున్నానండి. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.